తెలుగులో భారీ సక్సెస్ అందుకున్న హీరోలు చాలా మంది ఉన్నప్పటికీ కొంతమందికి మాత్రమే ఇండస్ట్రీలో చాలా మంచి గుర్తింపు అయితే ఉంటుంది మామ. ప్రస్తుతం రామ్ చరణ్ నటిస్తున్నటువంటి సినిమాలు వరుసగా చేసుకుంటూ పోతున్నాడు. ప్రస్తుతం రామ్ చరణ్ వరుసగా సినిమాలను చేసుకుంటూ ముందుకు దూసుకెళ్తున్న విషయం అందరికీ తెలిసిందే మామ. ఇక ఇదిలా ఉంటే ప్రస్తుతం శంకర్ డైరెక్షన్లో చేస్తున్నటువంటి గేమ్ చేంజర్ సినిమా రిలీజ్కి రెడీ అవుతుంది. మరి ఇలాంటి క్రమంలో ఆయన ఎలాంటి సక్సెస్ని సాధిస్తాడు అనేది కూడా తెలియాల్సి ఉంది మామ. ఇక ఈ సినిమా తర్వాత బుచ్చిబాబు డైరెక్షన్లో చేయబోతున్న సినిమాతో భారీ సక్సెస్ను సాధించాలని లక్ష్యంగా పెట్టుకొని ముందుకు సాగుతున్నారు. ఇక ఈ సినిమాలో స్టార్ కాస్టింగ్ ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక ఇప్పటికే కన్నడ స్టార్ హీరో అయిన శివరాజ్ కుమార్ ఒక కీలక పాత్రలో నటించబోతున్నట్టుగా తెలుస్తున్నాయి మామ. ఇక ఇదిలా ఉంటే ఇప్పుడు బాలీవుడ్ స్టార్ యాక్టర్ అయిన సంజయ్ దత్ కూడా ఈ సినిమాలో ఒక కీలక పాత్రలో నటించబోతున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. రామ్ చరణ్ కాంబినేషన్లో వస్తున్న ఈ సినిమా మీద ప్రేక్షకులకు మంచి అంచనాలే ఉన్నాయి. మరి దానికి అనుగుణంగానే బుచ్చిబాబు తన సినిమాను తెరకెక్కిస్తాడా లేదా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి మామ. ఇక ఇప్పటి వరకు పెద్ద సినిమా చేసిన అనుభవం లేని బుచ్చిబాబు ఈ సినిమాతో ఎంతవరకు తన మ్యాజిక్ని క్రియేట్ చేస్తాడు అనేది కూడా తెలియాల్సి ఉంది. ఇక మొత్తానికైతే సుకుమార్ అండతో ఈ ప్రాజెక్ట్ని దక్కించుకున్నాడని తెలుస్తుంది మామ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు సబ్స్క్రైబర్లు పెరిగారన్న ఆలోచనతో ఇంకా మంచి వీడియోలు తీసుకొని వస్తాను. జై హింద్.